యెహోవా యందలి భయమే జ్ఞానమనియు దుష్టత్వమును విడిచిపెట్టుటయే వివేచన అనియు దేవుడు తెలియపరుస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథం మొదటి అధ్యాయం 7వ వాక్యం. సామెతల గ్రంథం మొదటి అధ్యాయం 7వ వాక్యం. తెలివికి మూలము, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు. ఇప్పుడు భయభక్తులు లేనివాడు ఎవడయ్యా అంటే మూర్ఖుడు. దేవుని అందలి భయమును లేనివాడెవడు? మూర్ఖుడు. ఇప్పుడు మనం మూర్ఖత్వంలో ఉన్నామా లేకపోతే తెలివిని సంపాదించుకుని ఐశ్వర్యంతో నింపబడ్డామా అనేది మన చేతుల్లోనే ఉన్నది ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. సో నీకు భయం లేదంటే ఏముందని అర్థం? మూర్ఖత్వం ఉంది, ఉపదేశాన్ని తిరస్కరించడం అని ఉంది. చెప్పిన మాట వినకపోతే ఏమంటారు అండి? బుద్ధి లేనోడు, ఇంకా మూర్ఖుడు అంటారు. చెప్పిన మాట విన్న వాళ్ళు ఏమంటారు? మూర్ఖుడు అంటారు. మూర్ఖ స్వభావం అనేది అంత మంచిది కాదు మనకి ఆత్మీయ జీవితాలు ప్రియమైన దేవుని బిడ్డ. కానీ యెహోవా యందలి భయము, భయభక్తులే మనకేంటి అని అంట తెలివి. మనందరికీ తెలివి ఉండాలి. నాలెడ్జ్, ఇంగ్లీష్లో తెలివి అంటే నాలెడ్జ్, జ్ఞానం అంటే విజ్డమ్. తెలివి అనేది మనం ఎలాగైనా సంపాదించుకోవచ్చు. పుస్తకాలు చదువు, టీచింగ్స్ వినో, ఏదో ఒక రకంగా తెలివిని మనం సంపాదించుకోవచ్చు. పెద్ద కష్టమేం కానే కాదు అది. కానీ జ్ఞానము దయచేవాడు దేవుడు, జ్ఞానమునిచ్చేవాడు యెహోవాయే. యెహోవాయే జ్ఞానమునిచ్చేవాడు అన్న సత్యాన్ని మనము మర్చిపోకూడదు ప్రియమైన దేవుని బిడ్డలారా. సో మొట్టమొదటిగా నీకు ఐశ్వర్యం అనేది ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే కలుగుతుంది. రెండవదిగా నీకు తెలివి కలగాలి అని అంటే, నువ్వు తెలివి మంతుడు అవ్వాలి అని అంటే ఏముండాలి? ఆయన యందలి భయభక్తులు ఉండాలి. భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము. ఇంగ్లీష్లో ఫౌంటైన్ ఆఫ్ లైఫ్ అనే మాట రాయబడి ఉంది, యెహోవా యందు భయభక్తులు. సో ఇదే మాటని ఈ యొక్క యేసయ్య ఇంకొక దగ్గర ఫౌంటైన్ ఆఫ్ లైఫ్ అనేటువంటి మాటని ఇంకో విధంగా చెప్పాడు. ఏంటి అని అంటే, దప్పిగొన్న వారలారా, దాహము గొన్న వారలారా, నా యొద్దకు రండి, నేను మీకు జీవజలమును ఇచ్చేదను అన్నాడు. ఆయనే ఫౌంటైన్ ఆఫ్ లైఫ్ అంటే యేసుక్రీస్తే ఫౌంటైన్ ఆఫ్ లైఫ్ లేదా జీవ సాధనం ఎవరై ఉన్నారు ఇప్పుడు? యేసయ్య అయి ఉన్నాడు. సో నువ్వు భయభక్తులు కలిగి ఉంటే నీకేం పొందుకుంటున్నావు అని అంటే జీవమును పొందుకుంటూ ఉన్నావు. మొదటిది ఐశ్వర్యము, రెండవది తెలివి, మూడవది ఏంటి? జీవము. దేవుడు నీకేం కలగజేస్తున్నాడు అంటే జీవమును ఇస్తూ ఉన్నాడు. అందుకని యేసయ్య అన్నాడు, నా యొద్దకు రండి. ఏమన్నాడు? నా యొద్దకు రండి, నేనే వెలుగును, నేనే నిజమైనటువంటి వెలుగును అన్నాడు. నేనే జీవమును, నేనే మార్గమును, నేనే సత్యమును అన్నాడు. మనమేమో అందరి దగ్గరికి వెళ్తున్నాం కానీ యేసయ్య దగ్గర రాడు. మీకు ఏదైనా డబ్బులు అవసరమైందనుకో, మీకు మొట్టమొదటి గుర్తొచ్చే ఫోన్ నెంబర్ చెప్పండి ఒకళ్ళు. మనకైతే మన ఫ్రెండ్స్, మనకు అన్నీ పంచుకునే వాళ్ళు, మనం షేర్ చేసుకునే వాళ్ళు గుర్తొస్తారు. వాళ్ళని అడిగి వాళ్ళు లేదన్నారు అనుకో, అప్పుడు వేరే వాళ్ళ నెంబర్లు గుర్తొస్తాయి. మళ్ళీ వెంటనే మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేస్తాం, వీళ్ళకి ఫోన్ చేస్తాం, అందరికి ఫోన్ చేస్తాం, అందరిని అడుగుతాం. చివరికి ఏసయ్యా నాకు డబ్బులు లేవయ్యా అని. ఏసయ్య ఏమన్నాడు? పాట భలే పాడాం కదా ఇందాక, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడ యేసయ్యా.
నా చింతలన్నీ అక్కడే ఉన్నాయ్యా, నీ దగ్గరికి రాకుండా. ఇంతే, మన దేవుని దగ్గరికి వస్తే చింతలన్నీ పోతాయి. రాకుండా మొదట మనం అన్నీ తిరిగి వస్తాం. అప్పుడు 33:3 గుర్తొచ్చింది. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నన్ను అడుగుము, నీకు ఇచ్చేదను, అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తీయబడును, తెరవబడును, వెదుకుడి మీకు దొరుకును అని చెప్పేసి అన్నాడు యేసు. సో ఆయన ఎందలి భయభక్తులు జీవ సాధనమై ఉన్నవి. అంత మాత్రమే కాదు కానీ ఇంకో మాట చెప్తున్నాడు అక్కడ ఏంటి అని అంటే, అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును. నీ జీవితంలో నువ్వు అపాయం లేకుండా బ్రతకాలి అని అంటే నువ్వు జీవాన్ని పొందుకోవాలి. ఆ జీవము ఆయన ఎందలి భయభక్తుల ద్వారా మాత్రమే నీకు కలుగుతుంది. ఏ అపాయము నా గుడారము సమీపించనీయక, నా మార్గములన్నిటిలో నీవే ఆశ్రయమైనందున కృపామయుడా, నీలో నా కృపామయుడా, నీలోన నివసింపజేసి నందునా, ఇదిగో నా స్తుతుల సింహాసనం.